Hi hello welcome to my channel devansivlogs. ఇక్కడ ఇది కూడా అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడే అనమాట వ్లాగ్ వచ్చేసి. ముందు రోజు వర్షం పడింది, కొంచెం మట్టి అనేది తడిపొడిగా ఉంది అనేసి తర్వాత రోజు నాన్న వచ్చేసి అది మట్టి కొంచెం తగ్గు ఉండే అనేసి మట్టి తోలిచ్చారనమాట. దాన్ని కొంచెం సదురు చేస్తున్నారు, అంటే నీట్గా చేస్తున్నారనమాట. ఇవతలకి కొంచెం తగ్గు తగ్గులా ఉన్న దగ్గర మట్టి వేస్తున్నాడు నాన్న. చెల్లి వాళ్ళ పిల్లలు ఇద్దరు అనమాట. ఇక్కడ మా పిల్లలు ఏం చేస్తున్నారో మొత్తానికి ఆడుకుంటూ ఉంటారు. నాన్నైతే ఇక్కడ పని చేస్తూ ఉన్నాడు అనమాట. వర్షాల మధ్య కొంచెం బాగా పడుతున్నాయి కదా, ఇంక ఇదిగోండి మా పిల్లలు కూడా ఇక్కడ జాయిన్ అవుతున్నారు. బురద బురద ఉందన్నమాట, అక్కడికి కొంచెం తడిపొడిగా బురద బురదగా ఉండిందనమాట. ఇంకా నాన్న దాన్ని నీట్గా చేస్తున్నాడు అంతా. ఇంకా వర్షం పడి దగ్గరికి అయిపోతే పూర్తి ఇప్పుడున్న లెవెల్ వచ్చేస్తుంది అనమాట. ఇది ఇంకా వరకు చాలా ఉంది మట్టి తోలాలి అంటే, ఇంకా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం చేసుకుంటూ ఉన్నారనమాట. కానీ బయట ప్లేస్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకెప్పుడు ఇక్కడ బయట టైం స్పెండ్ చేస్తామన్నమాట. ఇంట్లో వండుకోవడం తినడం వరకు ఇంకా మొత్తం ఎప్పుడు బయటే ఉంటామన్నమాట మేమైతే మాత్రం. ఇంక ఇదిగోండి మా పిల్లలు కూడా జాయిన్ అయ్యి ఆటలు ఆడుతూ ఉన్నారు. వద్దురండి అంటే కూడా వినట్లేదు అనమాట. నాన్న కూడా చేసేది అయిపోయింది. అప్పుడు నేను ఇంట్లో ఏదో పని చేస్తూ ఉన్నాను అనమాట. తర్వాత బయటకు వచ్చేసరికి ఇలా ఉండింది. ఇంక ఇదిగోండి పెద్ద చెల్లి అందరం కూర్చొని బయట ముచ్చట్లు చెప్పుకుంటా మీటింగ్లు పెట్టుకుంటా ఉన్నామన్నమాట. బాబుగాడు సైకిల్ ఇక్కడే ఉంది, దాన్ని ఇక్కడ తెప్పించాలి. అమ్మ వాళ్ళ ఊర్లో ఉందన్నమాట అప్పటికి. తమ్ముడు మా కుట్టిగాడు వాళ్ళ మామతో ఆటలు ఆడుతుందన్నమాట. వాళ్ళ మామ సెల్ చూస్తుంటే మామ మామ అనేసి వెళ్ళేసి దగ్గర కూర్చుంటుందన్నమాట. పక్కన చిన్న చెల్లి, మా పిల్లలు. మామూలుగా ఉండదు ఊరు వెళ్ళామంటే. ఎప్పుడైనా వెళ్ళినా అందరం ఒకటేసారి మాట్లాడుకొని వెళ్తామన్నమాట. ఇంకా లేదంటే నేను అప్పుడప్పుడు వెళ్ళినా ఒక వెళ్ళి వచ్చేస్తాను అంతే, ఒక రోజు కంటే ఎక్కువేం ఉండను. ఈసారి కూడా ఒక 10 డేస్ ఉండింటాను అంతే. మే 21 వెళ్ళాను. 22 పాప బర్త్డే ఉండే, 23 మ్యారేజ్ డే ఉండిందనమాట. ఒక 1 వీక్ ఉండేసి మళ్ళీ వెడ్నెస్డే వచ్చేసాను. వచ్చి మళ్ళీ ఒక 3 డేస్ ఉండి మళ్ళీ వెళ్ళాను అనమాట. ఇంకా వెళ్ళి మళ్ళీ వచ్చేసాను. ఊరెళ్ళు దగ్గర ఉంటే ఇంతే ఉంటుందేమో, వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం ఇదే ఉంటుంది. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పొంగలి వడ సాంబార్ చేస్తున్నాను అనమాట. సాంబార్ అయితే ఉడుకుతుంది. ఇది మాకు ఇక్కడ కింద గిన్నెలో ఉండేది వరకు చిన్న చెల్లికి అనమాట. తనకి సాంబార్ పొడి ఏం లేకుండా ఇంకా సింపుల్గా చేయాలి కదా బాలింత అనేసి ఒక పప్పు ఉడకబెట్టేసి కొంచెం లైట్గా కారం అవి వేసి చేశాను అనమాట. పక్కన పొంగల్ అవుతుంది, సాంబార్ ఉడికేది అయిపోతే ఇంకా తినే ముందు వడ వేసుకుందామని వడపిండి మిక్సీ పట్టేసుకున్నాం అనమాట. అలసంద వడ చేస్తున్నాను. అమ్మ బ్యాళ్ళు తీసుకోండి, పిల్లలు ఉన్నారు కదా తింటారులే అనేసి. ఇంకా అందరు బయట ఉన్నారనమాట. నేను వరకు ఇంట్లో ఉండి వంట చేస్తున్నాను. ఇదిగోండి అమ్మ బయట పొద్దున్నే పొయ్యి అంటించింది, ఇంకా పిల్లలకు స్నానాలు చేయించాలి అనేసి.
ప్రశాంతంగా ఉంటుంది బయట మాత్రం. ఇదిగోండి అమ్మ ఏమో అడుస్తూ ఉంది, పిల్లలు ఊరికే ఉండరు మా పిల్లలు. వడ అయితే బయట పెట్టేసుకున్నాం అనమాట. అమ్మ పొయ్యి అంటించిందని చెప్పాను కదా, వడ ఒకటి బయట వేసుకుంటున్నాము. ఇప్పుడు పెద్ద చెల్లి కాలుస్తుంది, నేనైతే వడ వేస్తున్నాను. కొంచెం సేపు అటు ఇటు అయ్యాయి. ఎంతైనా గ్రైండర్లో వేస్తేనే పిండి బాగా ఒదుగొస్తుంది అనమాట. మిక్సీలో వేస్తే అంత రాదు, టేస్ట్ కూడా అంత బాగుండవు. గ్రైండర్ బాగుంటాయి టేస్ట్ వచ్చేసి. చెప్పాను కదా నువ్వులు అయితే కొన్నాను అనేసి, అమ్మ ఇవి కొంచెం మట్టి మట్టి ఉన్నాయి అనేసి నీళ్ళల్లో కడిగి ఆరబెట్టేసింది అనమాట. మట్టి లాంటిది ఉంటుంది కదా, అది కరిగిపోయి మనకు నువ్వుల వరకే వస్తాయి అన్నమాట. కడిగి ఎండబెట్టింది. నీట్గా ఎండిన తర్వాత ఇంకా తెచ్చేసుకున్నాను నంద్యాలకి. మా ఇంట్లో నువ్వులు ఉన్నాయంటే నువ్వుల లడ్డు చేసినా బాగా తింటారనమాట. ఇంకా మా పిల్లలు చెప్పాను కదా ఊర్లో ఉన్నారంటే ఇంకా ఫుల్ పండగ అనమాట. మొబైల్లో పాటలు పెట్టేసుకొని ఇక్కడ డ్యాన్సులు వేస్తున్నారు చెల్లి కూతురు అందరూ. మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారనమాట. మొత్తానికి హాలిడేస్ అయితే గడిచిపోయాయి అలా అలా. ఇంకా ఊరు నుండి అయితే వచ్చేసాను. ఇంకా మళ్ళీ ఎప్పుడు వెళ్తానో తెలియదు. ఇంకా వెళ్తే ఇంకా పీర్ల పండగకు వెళ్తాను, లేదంటే చెప్పలేను. మధ్యలో ఏదైనా పని ఉంది అంటే వెళ్ళొచ్చు అనమాట అనుకోకుండా. ముందే అయితే ఏది అనుకోకూడదు. ఇంకా ఊరికి వచ్చే రోజే మార్నింగ్ అమ్మ వాళ్ళ చెట్టుది గోరింటాకు అనమాట. ఇంకెందుకు అప్పటికప్పుడు చెట్లలోకి వెళ్ళాను, అమ్మ చెట్లు నాటినే చూద్దామనేసి. గోరింటాకు గుర్తుకొచ్చింది సడన్గా, సర్లే అనేసి ఇంకా అమ్మ తెంపుకుంటానమ్మా అంటే అమ్మ తెంపడం మొదలే కొమ్మలు మొత్తం విరిచేసేయి, వర్షాలు పడతాయి కదా మొత్తం ఎగురు వచ్చేస్తుంది తెంపేసి అంటే కొమ్మల వరకు ఇడ్చుకొని తెచ్చి ఇక్కడ ఉంచుకుంటున్నాం అనమాట. నేను పెద్ద చెల్లి ఇద్దరం కూర్చొని చాలా ఎక్కువైందనమాట. తీసి పెడదాం పెద్ద చెల్లి వాళ్ళ కొంచెం అనుకున్నా కవర్లో మూట కట్టి మొత్తం నేనే పెట్టేసుకున్నాను మర్చిపోయి. మిక్సీ పడితే చాలా ఎక్కువైందనమాట. బాగా ఎర్రగా అయిపోతుంది కొద్దిసేపు పెట్టుకున్నా కూడా. ఏం వేయలేదు, గోరింటాకు ఓన్లీ చింతపండు వేసి మిక్సీ పట్టాను అంతే. ఇంకా చాలా బాగా పండింది.